అందరికీ నమస్కారం. DV real talk channel స్వాగతం పలుకుతూ నేను మీ వెంకటేశ్వర్లు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ సందర్భంగా ఆయనలో ఉన్నటువంటి ఒక angle global personality. Global personality ప్రపంచ స్థాయి నాయకత్వ లక్షణాలంటే వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంటో లేకపోతే అమెరికా ప్రెసిడెంటో అయి ఉండక్కర్లేదు. ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. గ్లోబల్ థింకింగ్ అన్నమాట. అందరూ సహజంగా మన ప్రాంతీయ, మన భాష, మన లోకల్గా ఉన్నటువంటి ఫ్యాక్షన్స్, గొడవలు ఇవన్నీ మనం మన వెనకాల ఉన్న వాళ్ళని మాత్రం మనం కాపాడుకోవాలి, ఎదుటి వాళ్ళని మనం ద్వేషించాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. కొంతమంది కొంచెం సంకుచితంగా అంటాం మనం, సంకుచితంగా ఉంటాం. కానీ బ్రాడ్గా ఉన్న వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే ఈ గ్లోబు, ఈ ఎర్త్ బాగుండాలి, ఎన్విరాన్మెంట్స్ బాగుండాలి, తర్వాత గ్రౌండ్ వాటర్ బాగుండాలి, భవిష్యత్ తరాలకు ఇవన్నీ ఉండాలి, బయోడైవర్సిటీ ఉండాలి, ఎనర్జీ భవిష్యత్ తరాలకు ఉండాలి అని ఇలాంటి ఆలోచనలు కొన్ని కొన్ని మనం ఒక్కొక్కటిగా మనం కొన్ని చూస్తే దాని ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని మీరు టచ్ చేస్తే అన్ని వీడియోలు, నేను చేసినటువంటి వీడియోలు అన్నీ మీ వరకు చేరుతాయి. అలాగే ఈ వీడియోని చూస్తున్నటువంటి మిత్రులు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ తాలూకా రెస్పాన్స్ దయచేసి లైక్ చేయండి, అది నా రిక్వెస్ట్. ఇప్పుడు మన విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు ప్రపంచాన్ని అంతటిని ఒక గ్రామంలా చూస్తారు అని మనం ఎలా చెప్పగలం? ఆయన నగరాలకి నగరాలకి మధ్య కనెక్టివిటీ ఉండాలని కోరుకుంటారు. చాలా ఫాస్ట్ జర్నీ జరగాలి, స్పీడ్ ట్రావెలింగ్, స్పీడ్ ట్రాన్స్పోర్టేషన్, ఇదంతా చంద్రబాబు తాలూకా ప్రాధాన్యం. కాబట్టి ఆయన ఒక చిన్న విలేజ్ లాగే చూస్తారు. ఇవాళ వెళ్ళి ఆ పక్క దేశం వెళ్ళి మళ్ళీ వచ్చేస్తారు అనుకుంటారు. తర్వాత ఎక్స్పోజర్ విజిట్స్ కూడా ఉంటాయి. ఏదో మనకి ఇక్కడ ఉన్నటువంటి వనరులతో మన చుట్టుపక్కల వాటితోటి మనం ఏదో సర్దుకొని ఇక్కడ జీవించేద్దామనే ఆలోచన కాకుండా ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే అక్కడ ఏం జరుగుతుందో చూసొద్దామని చెప్పి అవసరమైతే మంత్రుల కమిటీని పంపించడము, ఆఫీసర్స్ని పంపించడము, తనే స్వయంగా వెళ్ళడము, ఎక్కడో ఏదైనా ఒక గొప్ప విషయం అనుకుంటే, ఒక డెవలప్డ్ అడ్వాన్స్డ్ కార్యక్రమం ఏదైనా అక్కడ జరుగుతుంటే దాన్ని చూసి రండి, మనం కూడా చేద్దామన్న ఆలోచనతో ఉంటారు. కాబట్టి ఆయన ప్రపంచాన్ని ఓ చిన్న విలేజ్గా చూస్తారని చెప్పడం నా ఉద్దేశం. అలాగే చంద్రబాబు గారు ఎర్త్ని కాపాడుకోవాలి, గ్రౌండ్ వాటర్ భవిష్యత్తులో తవ్వితే నీళ్ళు రావాలి అంటే మనం ఇప్పుడు ఇష్టానికి మనం ఖర్చు పెట్టిస్తే తగ్గిపోతుంది, భవిష్యత్తులో తరతరాలు కూడా దీన్ని అనుభవించాలి కదా అన్న ఆలోచన అనేది ఆయనది. కాబట్టి కొంతమందికి కనిపించవు. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ఎక్కడెక్కడ ఏం చేసినా ఇవి ఎందుకు అని ఆలోచన ఉంటారు. భూగర్భ జలాన్ని రీస్టోర్ చేయాలి, రీఛార్జ్ చేయాలి. వర్షము నీరుతో మళ్ళీ నేలలోకి ఇంకింపజేయటం, పైనుంచి నీరు కిందకి వెళ్తుంటే కిందనున్న నీరు పైకి వస్తుంటారు. ఆటోమేటిక్గా ఈ నీరు వెళ్తుంటే ఈ నీటి తడికి కిందనున్నటువంటి జలాలు కొంచెం పైకి వస్తాయి. ఆ రకంగా ఫామ్ పాండ్స్ కానీ, ఇంకుడు గుంతలు కానీ వాటికి ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తారు. వేరే ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఆ స్కీమ్స్ని ఎత్తేసిన తర్వాత మళ్ళీ ఈయన వచ్చాక అవి పునరుద్ధరించడం మనం చూస్తుంటాం. అదేవిధంగా నీటిని పొదుపుగా వాడాలి. సూక్ష్మ సేద్యం అన్నది ఆయన టైంలోనే ఎక్కువగా ప్రాచుర్యంలోకి వస్తుంది. ఈ స్ప్రింక్లర్లు కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, రెయిన్ గన్స్ కానీ ఇటువంటివి అనవసరమైన చోటనే నేల తడిచిపోకుండా కేవలం మొక్క ఎక్కడుందో ఆ మొక్క మొదట చుక్క చుక్క నీరు పడేటట్టుగా ఆ నీరు తక్కువగా వాడి దాని ద్వారా ఫలసాయం పొందడం అనేది ఆయన ఉద్దేశం. ఆ రకమైనటువంటి అవేర్నెస్ అనేది జనాల్లో తీసుకురావటం, దానికోసం ఎంతైనా ఖర్చు పెడదామంటారు. ఇప్పుడు ఉంది డ్రిప్ ఇరిగేషన్ ఉంది. సపోజ్ ఉద్యానవన పంటలకి కొబ్బరి, మామిడి, తర్వాత ఇప్పుడున్న ఏదో జామ, సపోటా మొక్క, చీని, బత్తాయి ఇవన్నీ ఉన్నాయి. అన్నిటికీ కూడా డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నారు. ఇప్పుడైతే అదే స్కీమ్ ఉందో ఇంకా మారింది అనేది నాకు స్పష్టంగా తెలియదు. కానీ గతంలో 2014 నుండి 19 వరకు ఉండేటప్పుడు 10,000 బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ పే చేస్తే, అంటే ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో ఆయన వాటా కింద 10,000 పే చేస్తే 90,000 రూపాయలు ప్రభుత్వం ఇచ్చేది సబ్సిడీ. 90% సబ్సిడీతో మనకి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చేది. చాలా వరకు వచ్చాయి, ఎంతో మంది వాడుకున్నారు. పాడైన తర్వాత మళ్ళీ ఇచ్చారు. ఆ రకంగా వాడుకున్నారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదు. నీరు పొదుపు అనేది జరగాలి అన్నది ఒక గ్లోబల్ ఐడియా. ఒక వర్గానికి కానీ, ఒక కులానికి, ఒక మతానికి ఏదో లబ్ధి చేకూరే విధానాలు కానీ అలాంటివి కాకుండా సర్వే జన సుఖినోభవంతు అన్న స్ఫూర్తి లాంటిది ఆ స్కీమ్స్. భవిష్యత్ తరాలకి ముఖ్యమంత్రి చేసిన వాళ్ళ 47కి నేను ఉంటానా, ఆయన ఉంటారో, ఈయన ఉంటారో, ఉండరో అన్న సందర్భాలు మనం చూసాం. అలాంటిది ఆయన అంత వయసులో ఆయన ఆలోచన 2047 అని చెప్పేసి ఇలాంటివి విజన్ పెట్టుకుని ఆ రోజుకి ఇలా ఉండాలి మన రాష్ట్రం అన్న ఆలోచనతో ఆయన ఉంటారా, ఈయన ఉంటారా, ఎవరెవరో ఏ రకంగానే అనుకోవచ్చు. కానీ ఎవరు ఏ రకంగా అనుకున్నా ఆయన ఒక గ్లోబల్ పర్సనాలిటీ అని చెప్పడానికి ఆయన ఆ రకంగానే ముందుకు వెళ్తున్నాడని మనకి అర్థమవుతుంది. ఆ ఊరికే నీరు పరిగెత్తించడం, పరిగెత్తే నీరుని నడిపించడం, నడిచే నీరుని నిలబెట్టడం, నిలబెట్టే నీరుని ఇంకింపజేయడం అనేది ఆయన స్లోగన్ యాక్చువల్గా. అంటే ఎక్కడి నుంచో కొండల నుంచి జారి పడిపోయినటువంటి నీరు అలా పోతే అది నదుల్లోకి, నదుల్లోంచి సముద్రంలోకి పోతుంది. కొంత మెల్లగా వస్తే ఈ నేల మీద ఆ నీరు నడిచే లోపే కొంతవరకు నేలలోకి ఇంకిపోయే అవకాశం ఉంది. కాబట్టి దానికి చెక్ డ్యామ్స్, చిన్న కట్టలు, రాతి కట్టలని వేసి ఆ పరిగెత్తుతున్న నీటికి నడక నేర్పి వాటిని నిలబెట్టడం అలా జరిగేది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఇది చెప్పడంతో పాటు కొంతవరకు అవేర్నెస్, అటువంటి కార్యక్రమాలు మనమైనా చేయొచ్చు కాబట్టి అటువంటి అవేర్నెస్ కల్పించే ఒక వీడియో కింద ఇది ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో చేస్తున్న వీడియో ఇది. తప్పకుండా చివరి దాకా చూడండి, మీకు నచ్చుతుంది కూడా. అలాగే ఫస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పుడు అక్కడ ఉన్నటువంటి లోకల్ కుమ్మరి వృత్తి చేసుకున్న వాళ్ళకి చేతి పని కల్పించినట్టు అవుతుంది. వాళ్ళకి ఒక డిజైన్ ఇచ్చి ఒక పొగరాని పొయ్యి అప్పుడు చేయించారు. ఆ రకంగా వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ తక్కువ వంట చెరకుతో వంట అయిపోయే రకంగా పొయ్యిని తయారు చేయించారు. రెండు పొరలు ఉంటుంది, గాలి వెళ్ళిపోతున్నటువంటి రంధ్రాలు అవి ఉంటాయి. పొగరాని పొయ్యి అంటారు దాన్ని. చాలా సింపుల్, చిన్నది. ఈ విలేజ్లో చంద్రబాబు నాయుడు పొయ్యిలు, చంద్రబాబు నాయుడు పొయ్యిలు అనేవారు. నా కొంచెం నేను యంగ్ బాగా అలాంటప్పుడు. అంటే ఆ కాన్సెప్ట్ ఏంటి, ఉద్దేశం, దాంట్లో ఎన్ని రకాలైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. ఒకటి, వాయు కాలుష్యం తగ్గాలి. పొగ ఎక్కువైతే వాయు కాలుష్యం అవుతుంది, వాయు కాలుష్యం తగ్గాలి. రెండు, వంట చెరకు తగ్గాలి. చెట్లు కొట్టేయడం ఇవన్నీ పర్యావరణాన్ని నాశనం చేస్తే కదా మనకు వంట అవుతుంది. అక్కడ కొమ్మలు కత్తిరించి ఎండబెట్టి అవి పొయ్యిలో పెడితే కదా. మూడు, ఈ మంట కంటే పొగ ఎక్కువ రావటం. ఆ పొగ ఊది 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 ఊపిరితిత్తులు శ్వాసకోశ వ్యాధులతోని మహిళలు చాలా మంది బాధపడుతుండేవాళ్ళు. మహిళలకి ఆరోగ్యం, శ్వాసకోశ వ్యాధులు రాకుండా ఉండడం కోసం ఆ పొగరాన్ని పొయ్యి, ఇంకా గోబర్ గ్యాస్, వాటన్నిటితో పాటు దీపం 1 అప్పుడు, దీపం 2 ఇప్పుడు గ్యాస్ ని ప్రమోట్ చేయటం. వీటన్నిటి ఉద్దేశం ఏంటంటే గ్యాస్ వాళ్ళకి పబ్లిక్కి సహాయం చేస్తూనే పర్యావరణము కాపాడడం కోసం, వంట చెరకు తగ్గించడం కోసం, పొగ రాకుండా గాలి కాలుష్యం అవ్వకుండా ఉండడం కోసం. అందుకే నేను ఆయన్ని ఇతను గ్లోబల్ పర్సనాలిటీ అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. తర్వాత రెన్యూబుల్, నాన్ రెన్యూబుల్ రీసోర్సెస్ మనకు ఉంటాయి. ఎనర్జీ విషయంలో ముఖ్యంగా చెప్పుకుంటే ఏదైతే శక్తి ఇంధనం ఏదైతే ఉందో మనకి పవర్ అనుకోండి, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఉంది, అలా ఎక్కువ ప్రమోట్ చేస్తున్నాం మనం థర్మల్ విద్యుత్. అంటే బొగ్గు కావాలి. ఆ బొగ్గు కోసం తవ్వుతుంటే బొగ్గు అది ఆ ఇంధనము బొగ్గు అన్నది కొన్నాళ్ళకి తరిగిపోద్ది. తరిగిపోయి నేల ఖాళీ అవుతుంటే భూకంపాలు అవన్నీ వస్తాయి. అంటే బొగ్గు కానీ ఎప్పటికైనా తరిగిపోయేది, ఎప్పటికీ తరగనిది రెన్యూబుల్ రిసోర్స్ అంటే పునరుత్పాదక శక్తి. పునరుత్పాదక శక్తి అంటే ఉత్పత్తి అవుతూనే ఉంటుంది, మనం తీస్తుంటే తీస్తుంటే తరిగిపోదు అది. అటువంటి దాని మీద అంటే సోలార్ ఎనర్జీ అనుకోండి, రోజు ఎండ ఎక్కుతుంది, రోజు వేడి వస్తుంది, ఆ ఎండకి విద్యుత్తు తయారవుతుంది. రోజు సన్లైట్ కింద మనం ప్యానెల్స్ పెడితే చాలు, దాని నుంచి మనం బ్యాటరీకి రీస్టోర్ చేసుకుంటాం, మళ్ళీ దాన్ని వాడుకుంటాం. ఈ రకంగా సోలార్ ఎనర్జీ. అలాగే విండ్ పవర్, గాలికి తిరుగుతుంటాయి చక్రాలు, దాని నుంచి వస్తుంది. అలాగే గ్యాస్ కూడా ఇప్పుడు వాడుతున్నాం. అంటే కట్టెల కంటే గ్యాస్ బెటర్ అని చెప్పేసి వాడుతున్నాం. కానీ గ్యాస్ కూడా కంటిన్యూగా ఉండదు.
కొన్నాళ్ళకి తగ్గిపోతుంది. దానికి ఆల్టర్నేషన్ మనం ఆలోచించాలి. దాని మీద మనం ఇప్పుడు ఎక్కువ ఫోకస్ చేయాలి. ఆ రకంగా ఎక్కువ ఆలోచించిన వాళ్ళు మొదట ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కొత్తగా ఈ చెత్తతో ఈ కరెంటు కూడా దాని నుంచి ఉత్పత్తి చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఆలోచనలో ఉంది. అది ఆచరణ పెడుతున్నారు కూడా. పెట్రోల్ మనకి ఎక్కడి నుంచి వస్తుంది? తీస్తే తీస్తే మళ్ళీ కొన్నాళ్ళకి తగ్గిపోతుంది. అది నేలలోంచి రావాలి. పెట్రోలియం ఉత్పత్తులు అన్నీ నేల నుంచి రావాలి. తిరిగి ఉత్పత్తి అవ్వు, తీస్తుంటే తరిగిపోతాయి. ఇక్కడ తీసినా తరగనటువంటి పునరుత్పాదక శక్తి. పెట్రోల్కి బదులుగా మనం సోలార్ దీని నుంచి వెహికల్స్, సోలార్ ప్లేట్ పెట్టి వెహికల్స్ కూడా వాడుకునేలాగా, అలాగే సోలార్ తోటి డ్రోన్స్ నడిచేలాగా, సోలార్ తోటి ఎయిర్ కార్స్ అలాంటివి మొత్తం మీద కొత్తగా వచ్చేటటువంటివి ఏవైనా సరే ఆలోచించడంలో ఆయన ముందు ఉంటారని మనం చెప్పచ్చు. సమాజంలో సానుకూల దృక్పథం, సహోదర భావం, శత్రుత్వం కాకుండా మైత్రి, వాళ్ళ ఒకరి మధ్య ఒకరికి స్నేహభావం, ఇవన్నీ నెలకొల్పడంలో ఆయన ప్రయత్నం ఎక్కువ ఉంటారు. సమాజంలో శీల నిర్మాణం అని అది ఉంటారు. ఇప్పుడు దాన్నే మనం చూస్తే మొట్టమొదటి నుంచి ఆయన ఏ రకంగా తీసుకొస్తున్నారంటే రాజకీయాల్లో కూడా మనం హైదరాబాద్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అక్కడ పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాతే మత ఘర్షణలు అనేవి తగ్గాయి. అసలు హైదరాబాద్లో మత ఘర్షణలు అంటే హింసాత్మకమైనటువంటి ఘర్షణ వాతావరణం అనేది పూర్తిగా లేకుండా. అదే రకంగా మనం ఈ రాయలసీమలో చూస్తే ఫ్యాక్షన్ తరహా పాలిటిక్స్ ఉండి, ఆ పాలిటిక్స్ లో వాళ్ళ పాలిటిక్స్ కోసం వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు ఎంతో మంది హింసలో చనిపోయేవాళ్ళు. చాలా పెద్ద ఫ్యాక్షన్ కొట్లాట్లు ఉండేవి. ఆ కొట్లాట్లలో విపరీతంగా సుమోలు బయటకు లేసినట్టు మనం సినిమాలో చూసినట్టు అలాంటి జరిగాయి. అలాంటిది అక్కడ జేసీ ఫ్యామిలీ వాళ్ళు, పరిటాల ఫ్యామిలీ వాళ్ళంతా కలిసి ఒక గొడుగులో రాజకీయం చేస్తున్నారు. ఒక వేదిక మీద ఒక పార్టీలో రాజకీయం చేసే పరిస్థితి వచ్చింది. అంటే శత్రువుల మధ్యలో కూడాను మైత్రి అనేది నెలకొల్పడంలో ఆయన కొన్ని దగ్గర సక్సెస్ అయ్యారు. మీరు చూస్తే విజయవాడలో చాలా వరకు అప్పుడు ముఠా కక్షలు, రౌడీ షీటర్స్ లాగా అటు బ్యాచ్ ఇటు బ్యాచ్, మా పాత బస్తీ మా కొత్త బస్తీ అని చెప్పేసి కొత్తపేట రౌడీ అని ఇవన్నీ అప్పుడు విజయవాడ మీద చాలా వరకు కథలుగా వచ్చాయి. అలాంటి రాజకీయాల్లో విజయవాడలో కూడా అటువంటిది లేకుండా రాజకీయ పార్టీల మధ్య ఒక ఫెయిర్ పాలిటిక్స్ అనేది కొంతవరకు అక్కడ వచ్చింది. అలా చూస్తున్న తర్వాత మీరు ఇంకా అలా చాలా ఒకటేంటి మొత్తం రాష్ట్రం మీద అన్ని దగ్గరలో ఏకంగాను విజయనగరం రాజు బొబ్బిలి రాజుల మధ్య ఉన్నటువంటి ఆ పాత ఏనాటి చరిత్రని కూడా తిరగరాశారు. అటువంటి శత్రుత్వం మైత్రిగా మార్చి ఒకే వేదిక మీద ఇప్పుడు విజయనగరం రాజులు కానీ బొబ్బిలి రంగరాజులు కానీ వాళ్ళు కలిసి ఒకే పార్టీలను ఒకే వేదికను పంచుకున్న పరిస్థితి చంద్రబాబు గారి నేతృత్వంలోనే వచ్చింది. ఆ రకంగా ఒక సౌభ్రాతృత్వమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఆయన అహర్నిశలు ప్రయత్నం చేస్తున్నాడు. ఎంతవరకు సక్సెస్ అయ్యారా అన్నది పక్కన పెడితే అహర్నిశలు ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే జనాల్లో దాతృత్వ గుణాన్ని పెంపొందించడం కోసం, అలాగే ఉన్న వాళ్ళు వాళ్ళ తాలూకా పార్టిసిపేషన్ వాళ్ళ తాలూకా సమాజ నిర్మాణంలో కానీ, పేదరిక నిర్మూలనలో కానీ, అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో కానీ ఉన్న వాళ్ళు ఎవరైతే ధనికులు, తర్వాత పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వచ్చినటువంటి లాభాల్లో కొంత శాతం CSR funds అనే జన్మభూమి మీరు కొంత పెట్టండి, మేము ఇస్తాం. ఇప్పుడు P4 అంటున్నారు. P4 చాలా మంచి కార్యక్రమం, దాని గురించి మనం ఒక వీడియో కూడా చేస్తాం. ఒక సెలబ్రిటీ చిన్న అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం ద్వారా వాళ్ళ తాలూకా ఎంతోమంది వ్యాపారాలు హైక్ చేసుకుంటున్నారు, వాళ్ళ తాలూకా సేల్స్ ప్రమోట్ చేసుకొని చాలా వరకు వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటున్నారు. అలాంటిది ఒక రాజకీయ నాయకుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక స్కీమ్ని ఈ విధంగా పెట్టి P4 విధానం అని, తర్వాత బంగారు కుటుంబం, తర్వాత దీనికి ఒక మార్గదర్శి ఉండాలి, దానికి రండి అని చెప్పేసి ఎంతో మంది వస్తారు. వచ్చినా రాకపోయినా ఎంత జరిగినా కూడా దాని ప్రచారం అది చెప్పడం ద్వారా 10 సార్లు అది పత్రికలకు రావటం, టీవీల్లో రావటం, చర్చకు రావటం, యూట్యూబ్లో ఈ రకమైన చర్చ జరగడం, ఇదంతా చూస్తే ఆ టైప్ ఆఫ్ హెల్పింగ్ నేచర్, ఆ యాటిట్యూడ్ డెవలప్ అవుతుంది. హెల్పింగ్ హ్యాండ్స్ చాలా వరకు రైజ్ అవుతాయి. నేనున్నాను, నేనున్నాను, నాకున్నది నేను పెడతాను కొంతమందికి అన్న ఆలోచనతోటి కొంత ఆ రకంగా సమాజంలో శీల నిర్మాణం జరుగుతుంది. అది కూడా ఒక చంద్రబాబు గారి తర్వాత గ్లోబల్ ఐడియాలజీ ఆ రకమైనటువంటి సమాజాన్ని ఆ రకంగా తయారు చేయాలని చెప్పేసి ఆయన అంటారు. మానవ వనరులు అభివృద్ధి చెందాలి. మనం భవిష్యత్తులో మిషన్లు, రోబోలు, కంప్యూటర్లు అన్నీ పనిచేస్తాయని మనం అంటున్నాం, కానీ అవేవి మనుషులు లేకుండా పనిచేయవు. ఓ రోజు అంటూ వస్తుంది, యూత్ పాపులేషన్ తగ్గిపోతుంది, ప్రపంచం అంతా కూడా మానవ వనరుల తాలూకా స్కేర్సిటీ ఎదుర్కొంటుంది. మానవ వనరులు లేమి అన్నది యువత సంఖ్య తగ్గిపోతుంది ఖచ్చితంగా. అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎక్కువైపోతారు. యువత సంఖ్య తగ్గిపోవడం ద్వారాగా చాలా వరకు ఉత్పాదక శక్తి తగ్గిపోతుంది. చాలా దేశాలు ఆ విధంగా బాధపడతాయి, ఆ రకంగా నష్టపోతాయి, అలాంటి పరిస్థితి ఎదుర్కొంటాయి చాలా దేశాలు అని ముందే విజనరీ కాబట్టి తాత్కాలికంగా నేనున్నటువంటి 5 సంవత్సరాలు ఏదో ఒకటి జరుగుద్ది, ఏదో ఒకటి చేసి నెక్స్ట్ మరొక 5 సంవత్సరాలకి అధికారమే పరమావధిగా నేను కార్యక్రమాలు చేపడతాను, ఆ తర్వాత ఈ రాష్ట్రం ఏమైపోతే నాకేటి అన్న పరిస్థితి సరికాదు. 2047 అని అటువంటి విజన్ పెట్టుకుంటే ఆ విజన్ని కూడా వెకిలి వేషాలు వేస్తూ ఎక్కిరించే వాళ్ళు ఉన్నారు. ఈ రకమైనటువంటి ఆలోచనతోటి విమర్శలు చేసే వాళ్ళని కూడా ఆయన శాంతియుతంగా ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళని అలా మాట్లాడితే మాట్లాడనివ్వండి, మీరు కొంచెం సంయమనం పాటించండి అని చెప్పేసి పార్టీ వర్గాలకి అటు చెప్పుకుంటూ ఒక ఫెయిర్ పాలిటిక్స్ కోసం భవిష్యత్తులో కొంచెం పాలిటిక్స్ కొంచెం సాఫీగా జరగాలి, ఒక వ్యక్తిగత కక్షల్లా కాకుండా, ఆ వ్యక్తిగతమైనటువంటి ద్వేషాల్లా కాకుండా రాజకీయం రాజకీయంలాగా జరగాలి, మిగతా కార్యక్రమాలు ఒకరి మధ్య ఒకరికి సంబంధాలు కరెక్ట్గా ఉండాలి అన్నది ఆయన ఆలోచిస్తున్నారు. మధ్యలో దానికి అవరోధాలు వస్తున్నాయి, దానికి రాక్షస మాయ అనేది కొంతవరకు అసుర శక్తులు వస్తున్నాయి. ఆ అసుర శక్తుల తాలూకా ప్రభావం అన్నమాట కొంత వెనక్కి లాగుతుంది, ముందుకు వెళ్తుంది కానీ ముందుకు వెళ్తున్నంత కంటే ఎక్కువగా వెనక్కి లాగే పరిస్థితి అనేది ఉంటుంది. అయినా కూడా శాంతి, సంయమనం అవన్నీ మనం కోల్పోకూడదు. సరిగ్గా ఈ కేడర్ మాత్రం ఆ ఆలోచనతోటే వాళ్ళ లీడర్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, దాని వెనక అంతరంగమైనటువంటి ఆలోచన ఏంటి అది గ్రహించాలి. దానిలో మమ్మల్ని ఆడిన వాళ్ళు కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతున్నారు సొసైటీలో అని చెప్పేసి అలా అనుకుంటారు. ఇదంతా తాత్కాలికమే, ఇదంతా తాత్కాలికం. దేని పని అది చేసుకుపోతుంది. తప్పు ఉంటే నిప్పున్నట్టే, నిప్పున్న కర్ర కాలక తప్పదు, ఖచ్చితంగా జరుగుతుంది. ఏ కర్రకి నిప్పు ఉంటే ఆ కర్ర కాలుతుంది, దాని గురించి మనం ఊదక్కర్లేదు, అది జరుగుతుంది, అలాగే జరుగుతుంది. ఈరోజు ఆయన పెద్ద ఆయన పుట్టినరోజు సందర్భంగా, జన్మదిన సందర్భంగా ఆయన గురించి మాట్లాడుకున్న సందర్భంగా కేడర్కి కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను, అందుకని చెప్తున్నాను. అన్యదా భావించొద్దు, కరెక్ట్ కాదు ఇది. అభివృద్ధి, సంక్షేమం, రాష్ట్రం, రాష్ట్రానికి ఒక రాజధాని, ప్రాజెక్టులు, రైతులకి నీళ్లు, రైతులకి రాయితీలు, రైతులకి తిండి గింజలు పండటం, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్, అలాగే పొడవాటి తీరం ఉంది, ఆ తీరాన్ని ఉపయోగించి ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచించే పరిస్థితుల్లో ఉండేప్పుడు దానికి సహకరించాలి తప్పించి కేడర్ కేవలం లోకల్గా ఆలోచించకూడదు. గ్లోబల్గా థింక్ చేస్తున్నటువంటి లీడర్కి మనం లోకల్గా గల్లీ గల్లీ థింకింగ్ అనేది మనకి వద్దు. కేవలం ఆ గల్లీకి సంబంధించి మీకు ఎవరో ఉన్నారు, అపోజిషన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏదో రెచ్చిపోయారు, వాళ్ళకి ఆ రోజు మా మీద రెచ్చిపోయారు, ఈ రోజు వాళ్ళ మీద రెచ్చిపోవాలని కాదు, అది సరికాదు. ఆ థింకింగ్ ఆయనకు లేదు, ఆ ఆలోచన లేదు. చట్టం దాని పని అది చేసుకుపోతుంది. మీరు పెట్టాలంటే వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ మీద కేసు పెడతారు, అది పోలీసులు చూసుకుంటారు, అది జరగాల్సింది జరుగుతుంది. ఇప్పుడు చాలా జరుగుతున్నాయి. దానికోసం ప్రత్యేకించి ఎవరు దాని గురించి ఆలోచించక్కర్లేదు. వీడియో చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ తాలూకా అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.